హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మేమైతే పకోడీ చేసుకుంటున్నాం ఫస్ట్ టైం. ఉల్లిగడ్డలు అయితే కట్ చేస్తున్నా, చూడాలి ఎట్లా వస్తుందో అనేది.
వచ్చినాయి.
మా ఫోన్ ఎటు పోయింది? ఒక్కో.
ఉల్లిగడ్డలు అయితే కట్ చేసిన, కేజీ ఉల్లిగడ్డలు చాలా టైం పట్టింది. ఉప్పేసి అయితే బాగా విసకాలంట. నేను కూడా యూట్యూబ్లో చూసి చేస్తున్నా ఫస్ట్ టైం. పిల్లలు ఊకే ఏమంటురని స్టార్ట్ చేసిన, ఎట్లా వస్తుందో ఏమో. ఈ ఉల్లిగడ్డలతో వచ్చిన వాటరే పిండి తడపాలంట. ఏమో ఎట్లా వస్తుందో ఏమో. ఈ ఉల్లిగడ్డలు విసుకుతుంటే అయితే కళ్ళలోకి నీళ్ళు వస్తున్నాయి, వాటర్ వస్తున్నాయి. అక్కడైతే మా పాప ఎల్లిపాయలు అయితే దంచుతుంది. ఈ విసుక వరకే చాలా టైం పడుతుంది, వాటర్ వస్తలేవు ఇంకా. చాలా టైం పడుతుంది అనుకుంటా. ఫస్ట్ టైం అయితే చేస్తున్నాం, మరి ఎట్లా వస్తుందో ఏమో. ఉప్పేసి అయితే బాగా విసుకుతున్నా మరి. శనగపిండి అయితే పోసుకుంటున్నా, కొంచెం పసుపు వేస్తున్నా, కొంచెం అయితే ఉప్పు, కొంచెం కారం.
ఎల్లిపాయ వేస్తున్నా. ఇది కట్ చేయడాడు. ఓమా వేస్తున్నా. ఇప్పుడు బాగా పిసకాలి, మంచిగా కలపాలి. పిండి సరిపోకపోతే ఇంకొంచెం వేసి కూడా కలపాలి. కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. అని అయితే కొంచెం పిండి పోసుకుంటున్నా, రుచిగా అయింది కాబట్టి. మనం ఇట్లా పిసుకుతూ ఉంటే వాటర్ వచ్చేస్తుంది. కొంచెం కొంచెం వేసుకుంటూ పిసకాలి మంచిగా. కరివేపాకు కూడా వేస్తున్నా ఫ్రెండ్స్. అమ్మ చెప్పింది కరివేపాకు జీలకర్ర అయితే వేసుకోవాలంట. ఇవి పిసకడం అయితే అయిపోయింది. ఇంకా నూనె పోసి వేసుకున్నాడే. నూనె అయితే పోస్తున్నా. నూనె మంచిగా కాగిన తర్వాత పకోడీ వేసుకోవాలి. ఇక నూనె కాగింది, కొంచెం కొంచెం అయితే వేస్తున్నా నేనైతే. నాకైతే తెలియదు ఎట్లా వేస్తారో కూడా, ఫస్ట్ టైం తిప్పేస్తున్నా నేనైతే. ప్లేట్ దేరా తీద్దాం, ప్లేట్ they
ఇంకా మమ్మీ.
తే తీస్తున్నా. ఇవైతే అయినాయి. మళ్ళీసారి పకోడీ చేయడం అయితే అయిపోయింది. నేనైతే పిల్లలకు పెడుతున్నా.
తినండి. థమ్స్అప్ కూడా ఇంకోటి, ఇగో థమ్స్అప్ తాగు. థమ్స్అప్ పకోడీ మా పిల్లలకైతే ఈరోజు. తిన్నారా? ఎట్లుంది మరి చెప్పారా?
సూపర్ ఉంది, సూపర్ ఉంది, సూపర్ ఉంది.
సూపర్ ఉంది. తినండి ఇక. నేను కూడా తిని చెప్తా. బాగుంది. ఫస్ట్ టైం చేసిన, మంచిగా వచ్చింది. ఓకే మరి బాయ్.